శుద్ర పూజ చేస్తున్నా అన్నమాట.
ఆత్మ శాశ్వతమైనది.
చేస్తున్నావు ఇంట్లో చాలా పెద్ద తప్పు చేసినావు.
సుల్లిగా.
అమ్మ కనబడింది.
చేతిలో నలుగి చేస్తూ చేస్తూ కల్లార చూడాలి నరకం.
అరే పండుగ పూట ఏంద్రా అంతా? అరే
Hello, what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మొత్తం గూగుల్ గూగుల్ అందరు జ్వరాలు వచ్చేసేయాలి చలికాలంలో. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే మా వాళ్ళు అందరు 12 అవుతుంది పండుకుర్రు. క్రేజీ కాన్సెప్ట్ ఇది. అంతా ఇంతవరకు మా వాళ్ళ మీద వాళ్ళు చేసి ఉండరు. సో అది ప్లాన్ చేసిన నేను. సో శుద్ర పూజ చేస్తున్నా అన్నమాట. శుద్ర పూజ నిజంగా అన్నీ పెట్టుకుని పసుపు, ఉప్పు, అది సారీ ఉప్పు అంటున్నా, అది కుంకుమ, నిమ్మకాయలు. నిజంగా ఎట్లా చేస్తారో అట్లా చేస్తా. వీళ్ళందరూ సుక్కలు చూపిస్తే అలా నైట్ అవుతుంది, 12 అవుతుంది, పండుకుర్రు. చిన్న నవీనన్న నేను ఇద్దరమే ఉన్నాం. నవీనన్నకు తెలుసు, ఎందుకంటే భయపడతాడేమో అన్న భయంతో ముందే చెప్పేసిన కెమెరా పెట్టి బొమ్మనక. అంటే మనకు భయం లేదనుకో, ఏదున్నా మనకు దేవుడు ఉన్నాడు, మీ దీవెనలు ఉన్నాయి, మనకేం కాదనుకో, ఫిక్స్ అయిపో బ్లైండ్గా. సో నిజంగా మనుషులను ఎట్లా చేస్తారో అట్లనే చేస్తున్నా నిజంగా.
ఆత్మ శాశ్వతమైనది.
<laughs>
అరే జున్నక్క, సాయి, ఏ సాయి, సాయి, అమ్మ మా పేర్లు పంపుతున్నాడు. సాయి, అరే ఏం చేస్తున్నారు సున్నిగా? జున్నక్క, అరే జున్నక్క ఏమో చేస్తుంది. ఓ రాకే రా సాయి. అరే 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 నా పేరు రాస్తుండే అందులో. రావే.
మరణ మృదంగమ్మై నిన్ను చీల్చవచ్చే.
అరే సాయి, సుల్లిగా. అరే సాయి, పేరు రాస్తున్నావేంట్రా? అరే సాయి, సాయి, సాయి,
హోరు గాలిలాగా వచ్చరా, నిన్ను నరికి పోగులెట్ట.
సాయి, ఏం చేస్తున్నాడు?
ఉరుమంటే మునీరా, మెరుపంటే మునీరా, పిడికిటిలో పిడుగులనే పట్టేది మునీరా, అడుగేస్తే అదు.
వాటర్ నువ్వే. ఏంద్రా ఇది?
పిచ్చి పిచ్చి చేస్తుండు.
ఏయ్ అరే,
రే కుక్క భయపడుతుంది రా.
ఏయ్ ఏం చేస్తున్నావురా? పిచ్చా నీకు? అవతారం ఏంది?
అలా చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు.
అరే ఏమైందిరా? ఏ సుల్లిగా,
ఈ ఇంట్లో చాలా పెద్ద తప్పు చేసినావు.
అమ్మ కనబడింది.
అరే అక్క చూడే.
మౌనిక
ఏం చేస్తున్నావురా? ఏ
అగో శ్రీ అంట.
వాళ్ళ పేర్లు రాస్తారేమో రే.
ఆపరా, ఏం చేస్తున్నారు? ఏం పిచ్చి తెంగిందా? ఏం చేస్తున్నావు సాయి?
ఏ సాయి తెలుస్తుందా నీకు?
పిచ్చి తెంగిందా?
సుల్లిగా నా పేరు రాసిండి ఫస్ట్.
రే ఏంద్రా భయపెట్టిస్తున్నావు సుల్లిగా?
ఏంది ఏంది?
సంక్రాంతి రా పొద్దున్న లేస్తే.
అరే అరే పాప, అరే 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 ఏమైందిరా నీకు? అరే పిచ్చోడా, అరే పిచ్చోడా, అరే
జోకులు చేయకురా.
అరే అరే అరే
పిచ్చి పట్టిందా? జోకులు చేస్తున్నావు, పిచ్చి పట్టిందా? ఏ వాటి సైడ్ కట్టి సుల్లిగా కాలం చేస్తున్నావు.
ఏ ఏంద్రా?
అరే ఏంద్రా ఇవన్నీ?
అవన్నీ తీ, ఇవన్నీ ఏంటి? అవన్నీ తీ.
క్యాండిల్ పట్టు.
ఇవన్నీ అవి అయిపోతాయి. తీ తీ సుల్లిగా తీ. ఇటు ఇటు ఇటు. ఏంద్రా అవన్నీ నాటకాలు చెప్తున్నావు అసలు? ఏంది పండగ పూట? రేపు పొద్దున్న లేస్తే పండగ
అరే మనిషి ఏమన్నారా నీకు?
ఏమొద్దు, పండగ లేవు మీకు ఇవాళ నుంచి.
ఏంది చెప్పు? ప్రాంక్ చేస్తుండా? ప్రాంక్ చేస్తున్నావా?
మీకు ఇవాళ నుంచి పండుగ లేవు.
నీకు కూడా లేవు. ఏ పిచ్చి ఆడ మజాకులు చేసుకుని మీరు భయపడకుండా భయపెట్టకు. సరేలే లేవు. అరే మొత్తం ఇల్లంతా ఖరాబ్ అయింది, ఎవరు క్లీన్ చేస్తారు రావు.
అరే ఇదేం మజాక్ రా? అరే పిచ్చోడా.
అరే ఓవర్ యాక్షన్ చే పిచ్చిదే సుల్లిగా రమ్మని.
అరే అరే
ఎందుకు వస్తున్నావు?
కాలం కరిగిన నీ గాయం మానునా. మో
అరే అరే వద్దురా.
ఎందుకు వస్తున్నావు రా?
చేతిలో నలుగి చేస్తూ చేస్తూ కల్లార చూడాలి నరకం.
నువ్వు ఎందుకు వస్తున్నావు? నీకు వాళ్ళకి ఏం సంబంధం రా?
అక్క రిషాన్
ఎందుకు వస్తున్నావు? నువ్వు ఎందుకు వస్తున్నావు రా?
సైలెంట్ రా,
అరే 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 అరే
అరే ఎందుకు రో?
అరవాకరా పిచ్చోడా.
ఏమైతుందిరా? ఏమైతుందిరా నీకు?
ఏమైందిరా యాక్చువల్గా నీకు? అరే గిచ్చుతుండ్రు.
నైట్ టైం
ఏమైందిరా? అరే సార్ ఏమైందిరా? అరే అరే ఏమైందిరా? ఏమైంది చెప్పు, నీ బాధ ఏంటి?
ప్రాంక్ చేద్దాం అనుకుంటే మమ్మల్ని భయపెట్టారు ఇట్లా కాదు.
నీ అరే పండుగ పూట ఏందిరా ఇది అంతా? అరే అరే
సుల్లిగా
అరే మజా కడితే మజా తాకినట్టు
నాకు రక్తదానం కావాలి.
రక్తదానం ఏంద్రా సాలే పిశాచి వారా నువ్వు?
రక్తదానం కావాలి.
ఏంద్రా సాయి ఇదంతా?
నాకు అమ్మాయిల రక్తదానం కావాలి.
సనా లీటర్ లీటర్ ఇస్తా, మూసుకొని లేవు సుల్లిగా. మంచిగా కూర్చో, మళ్ళా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కామన్
అమ్మాయిల రక్తదానం ఏంద్రా? కామాంధ్రుడా ఏంద్రా ఇవన్నీ?
ఇవన్నీ ప్రాంక్
కామంగాని వారా?
ఇడు
ఏంద్రా
ఆడోళ్ళని ముట్టుకుంటావేంద్రా?
ఆడాలా ఆడాలా?
అరే నువ్వు మొగోనివిరా, ఆడోలేంద్రా? అరే నువ్వు లేవు ఒకసారి లేవు. అరే నువ్వు లేవు. అరే నువ్వు
అరే అరే ఆడోళ్ళని పట్టుకుంటావేంద్రా?
మెల్లగా మాట్లాడరా.
రే
ఏం కావాలి?
సనా ఇక్కడ కూర్చో.
సనా కూర్చో.
కూర్చో.
సుల్లిగా కొట్టిన ఒక చంప మీకు నాలుగు తెంగుతా చూడు.
అరే నువ్వు వీడియో చేస్తే ఏ టైంలో చేస్తారా? 12కి 1కి చేస్తారా సుల్లిగా?
కూర్చో.
చెప్పు.
ఈడ
అని నేను మట్టిలో కూర్చోను.
మట్టిలో కూర్చోవా? మట్టిలోనే కలుపుతా నిన్ను ఇలా.
అరే భయం
కూర్చో, మట్టి లేదు, మట్టిలో కలుపుతా నిన్ను ఇలా. కూర్చో కూర్చో.
ఏయ్ ఏంద్రా?
అరవాకురా నువ్వు.
ఓవర్.
నువ్వంటే ఇష్టం.
నాకు కూడా తెలుసు కానీ దూరం జరుగు.
అరే ఈ గడ్డ పేసి కూడా కామందులా వేస్తాం. ఈ గడ్డ పేసి కూడా కామందులే.
నాకు నీ మీద 2 సంవత్సరాల నుంచి మోసంది. నువ్వు నన్ను మోసం చేసావు.
ఇప్పుడే కదా అమ్మాయి అన్నాడు. ఇది ఇప్పుడే కదా అమ్మాయి అన్నాడు.
నాకు నీ చేత బిర్యానీ కావాలి, అండి పెట్టు.
ఎవరు వడ్డీ పెట్టరు.
ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని చాయ్ వేసిన రాదంటే బిర్యానీ అంట. పిచ్చ
మీరు అండి పెట్టరా?
అరే మజాకులు చేయకు సాయి.
మీరు పెట్టరా?
ముని, భగ్నముని, భుగ్నముని, నగ్నముని, భద్రముని.
ఏమ్రా ఏ ప్రాంక్ వీడియోలో చూసినావురా సుల్లిగా?
అదేగా.
రెంట్కి కూడా బాగా తీసుకొచ్చావురా.
చెప్పురా పర్లేదు.
ఏదో యూట్యూబ్ లో చూసినట్టున్నాడు.
యూట్యూబ్ లో చూసి పాపం రాఖీ అంటే రాఖీ.
అరే అరే అలా పెద్ద పిశాచులు రారా.
కాదురా, నీకన్నా పెద్ద పిశాచి ముద్దు పెడుతుంది ఇప్పుడు వచ్చి.
తీసుకో, పండగ చేసుకో. మరి ఇట్లా ఉండొద్దురా, ఇట్లా ఇదంతా ఇట్లా రాసుకో.
కాదురా సాయి, అరే సాయి, నువ్వు నైట్లలో ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నప్పుడు సంక్రాంతికి ముందెందుకు వేయాలరా? మొన్ననేమో చంద్రగిట గెటప్ చేసింది పిల్ల, ఇప్పుడేమో నువ్వు ఇదా?
నాకు ఏడుపు వస్తుంది.
నిద్రపోయినా లేపు మరి కథలు తెంగిండు.
Hello sir, sir.
అరే వద్దురా, పాపం అన్ని మొత్తం ముంచేస్తున్నాడు డ్రెస్.
వీనికి పూసుకోరా, గిట్లా కొట్టుకో.
ముందే కాదురా, డ్రెస్ రెంట్కి తెచ్చిండ్రా, దాన్ని మొట్ట ఉడుకుతున్నారు పాపం.
తెలిసిపోయిందా నేను అమ్మాయిని కాదు అబ్బాయినని?
తెలుసు ఎప్పటి నుంచో నువ్వు నాటకం చేసినప్పుడు.
ఇటు రా బాలా.
బాలయేంద్ర బాలక.
అరే కలలు తిరుగుతున్నారు.
ఇంత నోట్లో కొట్టడానికి.
గుద్దాయి.
ముద్దుగా వస్తా.
ఏ ఎందుకురా నైట్లలో నీకు అవసరమా ఈ పెంటలన్నీ?
బాలా రా బాలా, బాలా.
బాలా.
దాన్ని మొడ్డ ఉడిపినా.
బాలా.
ఆగవద్దు, ఆగు, అయిపోయింది.
అరే నువ్వు రెంట్కి తెచ్చినావురా, మొట్ట ఉడిపేసినావురా. రెంట్కి ఎక్కడ నుంచి తెచ్చినావురా అంత మంచిగా? మేము తెచ్చిన కంపెనీ నుంచేనా?
బాలా.
నువ్వేమరా బాలా బాలా అనుకుంటా బాలక.
ఈ అమ్మాయి అంటే అమ్మాయి అంటున్నావు అంటుండు.
ఇదేంద్ర ఇది?
ఆనందే.
అరే అటు పోయాకు, అంత చెవులు పడ్డది వాడు.
ఏడికెళ్ళి తెచ్చినారు ఇవన్నీ?
అలా వంగచ్చిన కృష్ణ.
అమ్మకి ఇదేం కర్మ.
ఇప్పుడు ఇది కడిగకపోతే మొడ్డలు కనిపిస్తలేవు. అబ్బా మొత్తం డస్ట్ డస్ట్.
నా ముందు జాగ్రత్త, నేను నిమ్మకాయ పెట్టుకొని చేసిన.
తెలుసు కదా, నేను ఇప్పుడే స్నానం చేసి ఎందుకే మొట్టల నాటకాలు తెంగుతారు?
అయ్యో మర్చిపోయా, సారీ.
సునీల్, అది ఇప్పుడే స్నానం చేసినా నేను, బుట్టల రాళ్ళు తెలుసు ఇట్లా చేస్తే.
మళ్ళీ మళ్ళా చేసుకో.
సో గైస్, అసలు ఏంటిదంటే వీళ్ళు లైట్లు వేసిర్రు, లైట్ లేకుండా మంచిగా నేనే తప్పు చేసిన లైట్లు వేసేసి, కానీ వీడు భయపడ్డాడు పాపం.
ఇప్పుడే స్నానం చేసినా తెలుసా?
గైస్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe to it's me crazy Sana. ఈసారి చెట్లలో చేస్తాం మంచిగా.
అరే బాబు.